అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఒక మంచి హెల్తీ sweet recipe చూపిస్తున్నా అండి. సింపుల్గా చేసుకోవచ్చు. వేడి పాలలో సెనగపిండి వేసి చేస్తున్నా అండి ఈ స్వీటు. నోట్లో పెట్టుకుంటే అలాగే కరిగిపోతుందండి, అలా ఉంటుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఖచ్చితంగా చూడండి, అలా ఉంటుందండి ఈ రెసిపీ. సపోర్ట్ చేయండి. ఎలా చేయాలో చూపిస్తాను, పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ప్రతి ఒక్కటి ఫాలో అవ్వండి, అప్పుడే మీకు అది కరెక్ట్గా వస్తుంది. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి, ఇలా స్టీల్ పాత్ర తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఇక్కడ నేను శనగపిండి వచ్చేసి ఒకటిన్నర కప్పు తీసుకుంటున్నాను. అన్ని కొలతలు ఒకే కప్పుతో చూసుకోండి. ఇందులోకి కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ అంతా పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి ఇలా. ఇప్పుడు ఈ పిండిలోకి ఒకటిన్నర కప్పు దాకా వేడి పాలు పోసుకుంటున్నానండి. ముందుగా ఒక కప్పు పోసుకొని బాగా కలుపుకోవాలండి, లంప్స్ లేకుండా, అప్పుడే పిండి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మిగతా హాఫ్ కప్ కూడా పాలు పోసుకొని ఇప్పుడు లంప్స్ లేకుండా బాగా కలపాలండి. పిండి వచ్చి బ్యాటరీ వచ్చేంత వరకు, దోశ బ్యాటరీ ఎలా చేస్తాం అలాగే విధంగా, ఎక్కువగా లూజ్గా ఉండకూడదు, ఎక్కువగా గట్టిగా ఉండకూడదు, ఇలా ఉండాలండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా ఉంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది ఆ పదం అనేది. ఇప్పుడు మనము ఈ పిండిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని నూనె పెట్టుకోవాలండి డీప్ ఫ్రై చేసుకునేదానికి. మంట మీడియం మంట మీద పెట్టుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇలా పిండి పోసుకోవాలండి, పలచగా పోసుకోవాలి, మొత్తం ఒకేసారి పోయకుండా ఇలా పలచ పలచగా పోసుకుంటేనే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది గెరటి పెట్టకుండా ఒక రెండు నిమిషాల పాటు అలాగే వదిలేసినామంటే ఆ పిండి అనేది బాగా ఈ కలర్ వస్తుంది. ఈ కలర్ వచ్చినప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూపిస్తాను చూడండి ఏ విధంగా ఫ్రై చేసుకోవాలని. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. అన్నీ ఇదే విధంగా చేసి పెట్టుకోవాలండి. చూడండి, అన్నీ ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై అయినంత మనము ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని పొడి చేసుకోవాలండి. మిక్సీ గ్రైండ్లో వచ్చేసి మీకు మూడు ఉంటాయి కాబట్టి ఫస్ట్ రౌండ్లోనే మీరు పొడి చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఎక్కువగా మెత్తగా అంటే మెత్తగా చేయకుండా కొంచెం బరకలు బరకలుగా చేసి పెట్టుకోవాలి.
చూడండి, ఈ విధంగా పిండి అనేది చేసి పెట్టుకోవాలండి. ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం గట్టి రవ్వ ఉన్నట్టు ఆ పదం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాం. అంతా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలండి. ఈ లోపల మనము షుగర్ సిరప్ అనేది రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇక్కడ ఏ కప్పుదైతే మీరు శనగపిండి తీసుకుంటున్నారో అదే కప్పు కొలతలు తీసుకోండి. ఇక్కడ ఒకటిన్నర కప్పు దాకా షుగర్ వేసుకుంటున్నాను. వాటర్ కూడా ఒకటిన్నర కప్పు వరకు పోసుకోవాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులోకి రెండు స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే మనకి పదం అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ షుగర్ అంతా బాగా కరిగించుకోవాలండి. కరిగించుకుంటేనే సరిపోతుంది, ఈ ఎలాంటి పాకం అవసరం లేదు ఈ రెసిపీకి. ఇలా కరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేశారంటే పిండి వచ్చేసి ఉంటలు వచ్చేస్తాయండి. ఎక్కడంటే అక్కడ ఉంటలు ఉంటలుగా ఉంటుంది. సో ఈ విధంగా వేసుకున్న వెంటనే చెయ్యి వదలకుండా ఇలాగే కలుపుకుంటూనే ఉండాలండి. ఆ గట్టి పదం వచ్చేంతవరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలండి. ఈ విధంగా రావాలి. ఇలా వచ్చినప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చిందని తెలుస్తుంది. ఇప్పుడు మంట వచ్చేసి పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. ఆఖరిగా నెయ్యి వేసుకోవాలండి, అప్పుడే కరెక్ట్గా ఉంటుంది. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా కుక్ చేసుకున్నారనుకో కరెక్ట్గా ఉంటుంది. చూడండి ఎలా ఉందో, హల్వా లాగా వచ్చేసింది కదా. ఇలా రావాలండి, అప్పుడే మనకి అది కరెక్ట్గా వస్తుంది. ఇంతేనండి. ఇప్పుడు మనకి కావాల్సిన పదం వచ్చేసింది, గట్టితనము. ఇప్పుడు వచ్చేసి ఇదంతా ఒక ఒక గుంతున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలండి. మీకు ఏది ఉంటే అది అవైలబుల్ ఉంటే అది దాంట్లో షిఫ్ట్ చేసుకోండి. ఇలా నేను ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మీరు చేసుకొని తినొచ్చు. నేను ఇక్కడ మొత్తము ఈ ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి, అప్పుడే మనకి కరెక్ట్గా ఉంటుంది. మినిమం రెండు గంటల సేపు అలాగే వదిలేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నేను రెండు గంటల వరకు అలా వదిలేసాను. చూడండి ఎలా వచ్చేసిందో గట్టిగా. ఇప్పుడు వచ్చేసి మనము షేప్ అనేది రెడీ చేసుకుందాం. ఇలా చేసుకోవాలి. ఒక చాకు పెట్టుకొని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మీరు కట్ చేసుకొని తినొచ్చు. లేదు అలాగే తినాలనుకున్నా కూడా తినొచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ రెసిపీ. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా మీరు చేసుకొని తినండి, ఇంట్లో వాళ్ళకి పెట్టండి, అందరూ చాలా ఇష్టపడి తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఫీడ్బ్యాక్ మాకు చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.
మీ ఫేవరెట్ రెసిపీ కమెంట్లో చెప్పండి, తప్పకుండా ట్రై చేస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.